హాయ్, ఎక్కడ పోతున్నారంతా? ఇంటికి? స్కూల్ అయిపోయిందా? రోజు ఎన్ని గంటలకు అయిపోతుంది? ఇదేంది స్కూల్ బుక్సా ఫుడ్డా? ఇది క్యారియరా? నీదేనా ఇది? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది మీకు ఇడంతా? ఈ ట్యాంక్ పని చేస్తుందా? నీళ్ళు ఇక్కడ నుంచేనా?
పని చేస్తాం, పని చేస్తాం. ఇక్కడ నుంచి నీళ్ళు వాటర్ బాగా వస్తుంది.
ఏం మాడిఫై చేసినారా ఇల్లు?
మాడిఫై లేదు, కొత్తగా కట్టి కొత్తగా కట్టి కొత్తగా కట్టి ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా,
రీమోడల్ చేసినట్టున్నారే. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లో అంతా? గేర్లో అంతా బాగుందా? ఏమ్మా బాగున్నావా? హాయమ్మా బాగున్నావు? నువ్వు స్కూల్ పోయినావా లేదా ఈరోజు? ఏమ్మా ఎట్లున్నావు, ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లో? ఏమ్మా బాగున్నావమ్మా?
ఇది నైన్త్ వార్డు, తొమ్మిదో వార్డు.
ఏరా ఎవరు లేరా ఇంట్లో? ఇది కదా. ఏమ్మా బాగున్నా అమ్మా? ఎట్లా పోదాం?
అట్లా పోయి
ఈ నాలుగు అయితే తొమ్మిది వార్డు.
ఏమ్మా ఎట్లున్నారు అందరు, బాగున్నారా?
బాగా అయ్యా,
ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లో అంతా బాగుందా?
బాగుంది అయ్యా.
నీళ్ళు గీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా?
బాగా వస్తున్నాయ్యా. అయ్యా, పిల్లోనికి వచ్చాను పింఛనీరు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఇద్దరు చచ్చిపోయినారయ్యా.
సార్ ఇదే సార్ కొంచెం వార్డు ఇదంతా.
పిల్లోడు
అబ్బాయి యాక్చువల్ టీబీ సార్, డబ్బులు రావు, అన్మ్యారీడ్.
చదువుకున్నాడు కానీ
వాళ్ళ అమ్మ చనిపోయింది, ఆయన చనిపోయినాడు,
ఒరే.
ఒక్కడే ఉన్నాడు సార్. ఆ పిల్లలు పెన్షన్ రాదంటారు.
ఉండండి, ఇప్పుడు ఊరికే ఎందుకు వస్తుంది పెన్షను?
పెన్షన్ వయసు సిస్టమ్ ఉన్నది కదా,
అట్లా లేదు. ఎట్లా ఏం బాగాలేదు చెప్పు? ఏం బాగాలేదు?
టీబీ టీబీ
టీవీలు దాంట్లోకంతా ఇయ్యరు కదా. ఊరికే ఆ పిల్లోడికి కూడా మీరు చెప్పొద్దండి, రాదు అది. మనం ఏం చేసినా ఏం చేయాలనుకున్నా రాదు. ఊరికే ఆ పిల్లోడికి అవన్నీ చెప్పి దాంట్లోకి ఇయ్యరు సర్టిఫికేట్లు, సరేనా?
ఏదన్నా కానీ సర్టిఫికెట్ అనేది ఉండాలి. అనారోగ్యం బాగలేడు అనేది సర్టిఫికెట్ ఉంటేనే వచ్చింది, లేదంటే వయసు అన్నాడు.
రాదు పెన్షన్.
నేను వార్డుకి వచ్చిన థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది సార్.
ఎంత పిల్లోడు ఎంత పిల్లోడు ఆ పిల్లోడు మా పని చేసుకోడా?
చేత కాదు సార్, అట్లయిపోయింది.
ఏమి ఏమ్మా ఐడియా ఉందా?
చెప్పినారు సార్, మేడంతో పాటు వచ్చాను.
అంటే అట్లా కాదు మంచి.
అంటే ఆయనకి సోరియాసిస్ అంట సార్.
ఆహా,
ఇదే మాట్లాడు.
ఏమ్మా చెప్పమ్మా.
చెప్పేదాన్ని లేదు సార్, నేను స్థలం కోసం అని ఇంటి దగ్గరకు వచ్చింది. పెన్షన్ రాలేదు ఇంకా.
నిన్న వచ్చిందండి
పెన్షన్.
ఏమని?
రామకృష్ణ సార్.
చూడాలమ్మా, అది నేను ఇంకా నేను తీసి చూడలేదు, మళ్ళా చూసి చూస్తాం దాని గురించి.
పెన్షన్ అది మామూలుగా ఫార్మాలిటీగా
దేని కింద పెన్షన్ ఆమెకి?
విడో పెన్షన్కి అయితే అప్లై చేసినాం సార్.
విడో భర్త భర్త
ఎలక్షన్ కోడ్ అప్పటి ఎలక్షన్ కోడ్ అప్పటి నుంచి ఇంకా రిలీజ్ అవ్వలేదు.
ఏమైందమ్మా మళ్ళా?
Widow pension.
ఈసారి మార్చి పైన రిలీజ్ అయితే అప్పుడు లోపల చేయించుకో. మేడంని పోయి కలుసు, సచివాలయంలో చేసి పెడుతుంది నీకు, సరేనా? అది విడుదల చేసినప్పుడు ఆన్లైన్ ఎక్కింది ఆల్రెడీ.
ఆల్రెడీ ఆన్లైన్ ఆన్లైన్ చేసినాం రేపు వెరిఫికేషన్కి వస్తే అయిపోతుంది.
సో మళ్ళీ ఈసారి రిలీజ్ అయితే ఓకే, సర్లే అన్నా.
వచ్చారు.
ఏ ఎవరు లేరు ఇళ్ళల్లో, ఇంకా రాలేదా పండ్ల నుంచి?
పన్నీళ్ళు పోయినారు సరే, కొంతమంది
ఇంకా రాలేదా? ఏమ్మా ఎట్లున్నా, బాగున్నావా? ఎట్లుంది ఇదంతా మీకు గేర్లో?
ఒక అంగన్వాడీ టీచరు, ఒక అంగన్వాడీ వర్కర్.
ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఇప్పుడు సదన్ సర్టిఫికేట్ ఎందుకు? మామూలు పెన్షన్ వస్తుంది కదా వయసుకి. ఎంత ఉంది వయసు? మార్పించండి, ఉంది కదా ఛాన్స్ వచ్చిండే కదా మొన్న మార్పించుకోవడానికి, ఎందుకు మార్పించుకోలేదు? మొన్న ప్రభుత్వమే ఇచ్చింది కదా ఫ్రీగా చేసుకోమని చెప్పి, చేపించుకోవాలా? మీ కొన్ని మీరు కూడా ఎంటబడాలమ్మా, ప్రతిసారి మేమే ఎంటబడాలంటే ఎట్లయితుంది? మీరు కూడా పోయి చేపించుకోవాలా మీ పని. ఇప్పుడు నువ్వు వయసు లేకపోతే ఈలేం దాంట్లో చూడు, ఆధార్ కార్డు ఏమైనా మారుతుందేమో.
ఏజ్ తక్కువ.
కాదు ఇప్పుడు
వస్తుంది కదా వెల్ఫేర్ మేడం సార్.
ఎప్పుడు మార్చుకునేదానికి ఎప్పుడు వస్తుంది మళ్ళా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందమ్మా అట్లా?
అతనికి రాలేదు సార్, ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తే పెడతారు.
ఎట్లా వస్తుందమ్మా? ఇప్పుడైనా యాభై ఐదు ఉందంటే కార్డులో రాదు కదా,
ఆధార్ కార్డులో యాభై ఐదు ఉంది.
ఇతనికి ఏజ్ లేదు కాబట్టి పెన్షన్ రాదు సార్. సదరానికి అప్లై చేసుకున్నారు సార్, కానీ వాళ్ళు అది పర్సెంటేజ్ ఇవ్వలేదు సార్,
సదరం లేదు,
దేని కిందకి ఇస్తారు?
అందుకే రాలేదు సార్. వాళ్ళు చెప్తున్నారు.
అవునమ్మా, నేను అదిగా చెప్పేది. మొన్న ఆధార్ కార్డు మార్పించుకోమని ప్రభుత్వం రిలీజ్ చేసింది కదా, మళ్ళీ అప్పుడు చేపించిండాలా ఆయన కరెక్ట్ వయసు వేయించిండాలా?
సార్
యాభై ఐదు అయింది, ఆయన అరవై పైన ఉంటాడు.
అరవై అరవై పైన ఉన్నాయి అరవై.
మళ్ళా
ఆధార్లో లేవని చెప్తున్నారు యాభై ఏళ్ళ పెన్షన్
ఏజ్ మారదు అది ఏదైనా కానీ వచ్చింది, అడ్రస్ మారుతుంది కానీ ఏజ్ మారదు.
మొన్న వచ్చి ఏదో ప్రభుత్వం ఇచ్చింది కదా, అడ్రస్ ఏజ్ గీలేదా?
ఆహా, ఏజ్
వికలాంగుల కింద వేయచ్చు.
ఏజ్కు ఏదో టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అట్లా ఉండాలన్నా.
సదరన్ రాదన్నా ఇలా అట్లా సదరం అప్లై
ఏడుంటుంది ఆయన దగ్గర సర్టిఫికేట్?
ఆయన అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి సర్టిఫికేట్ లేదు.
నీళ్ళు సరిగా రావడంలే, వాసన వస్తున్నాయి.
ఏమ్మా
ఆ డ్రైనేజ్ కూడా పోయింది సార్.
ఇప్పుడు నీళ్ళు ఎన్ని ఎప్పుడు వచ్చిండేది మీకు ఇంతకు ముందు?
చాలా రోజులు వస్తున్నాయి, తగ్గినాయి మళ్ళీ కలరు.
వారే నీకు పోయి ఈ రోజు వచ్చినాయా, నిన్న వచ్చినాయా, ఎప్పుడు వచ్చినాయి నీళ్లు?
నెల అవుతుంది.
నీళ్ళు ఎప్పుడు కొలాయికి ఎప్పుడో ఈ రోజు
కొలాయికా రేపు వస్తాయి, నిన్న వచ్చినాయి.
రేపు వస్తాయి కదా.
రేపు
ఓ రఫీ వాళ్ళు లేరి, ఏం బా చెక్ చేస్తా ఉన్నా రేపు
ఉన్నాయి,
ఈ రోజు కాదు, రేపు వచ్చినప్పుడు ఆయన వస్తాడు.
రేపు చెక్ చేస్తాం రేపు వస్తాను సార్.
ఆయన వస్తాడు,
నైట్ ఎనిమిది నుంచి లీకేజ్ వస్తుంది సార్ మళ్ళీ ఇక్కడ.
చెక్ చేయండి ఒకసారి రేపు పొద్దున చెక్ చేద్దాము.
వాసన వస్తాయి.
ఏమైంది దానికి? బ్రహ్మాండంగా ఉంది కదా, ఏం పోయింది అది?
మోటు పోయింది.
మేలేమో ఏమైంది అది?
ఉండమ్మా నువ్వు, వారిని అదన్నా ఉందిరా, సంతోషపడు. వేరే దగ్గర అది లేక కింద పడేటోళ్ళు ఉన్నారు.
నాలుగు ఇల్లు ఉన్నాయి.
నా మీరు పోన్లేండి, అవసరం. Right, thank you. Hi, నాకేది ఇయ్యవా? ఒక్కటి ఇవ్వా ప్లీజ్. ఇయ్యవా? అక్క చెప్తేనే ఇస్తావా? అదిలే నీకే, తిను, నువ్వే తిను. ఏ క్లాస్ నువ్వు?
ఎన్నో క్లాస్ చెప్పు.
తెలియదు. అక్క చెప్తేనే మాట్లాడతావా, ఇంకేం మాట్లాడవా? పలకరివా నన్ను? నమస్తే అమ్మా. ఏమ్మా ఎట్లున్నారు?
ఏం చేయాలి, ఇల్లు చూడు అమ్మ అది ఎట్లుందో.
ఏమేం చెప్పు, ఏం బాగుందా ఇల్లు?
అదా ఇంటిలో అంతా పడగొట్టి అట్ట చేసినాను. ఇక్కడ వాకిలి పెట్టి మళ్ళీ మా లోపల ఎంత పడిపోయింది, పడిపోయిన దాంతోనే ఉండా నేను.
అది కరెక్టే అమ్మా, అది మీ మీ ఇంట్లో ఉంటే వాళ్ళకేం సంబంధం? మీరు కూడా కట్టుకోండి, వాళ్ళకేం సంబంధం?
కట్టని లంగా ఐదు అడుగులు వస్తుంది అంట, వీటికి వస్తుంది అంటున్నారు.
సర్వేయర్తో సర్దులు చూసుకో, అర్ధులు చూసుకొని చేసుకోండి దాని ప్రకారము. ఏమ్మా వీళ్ళ సమస్య?
అది ముందు వైసీపీ ఉన్నప్పుడు ఇది ఆక్రమించున్నారు వాళ్ళు.
మళ్ళీ సర్వే రమ్మనండి, సరిహద్దులు చూసుకోండి.
ఎంత క్లీన్ చిట్ ఇచ్చినా కూడా ఎవరు వినట్లే. వీళ్ళు వినట్లే.
ఎవరికి వచ్చింది?
అవతల వాళ్ళకి వచ్చింది, ఇవతల వాకిలి పెట్టుకోమని. ఆహాహా, ఇది ఉంది, స్థలం ఉంది. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ పడిపోయింది నా. ఈ పడిపోయినది ఈ పిల్ల వీళ్ళని కట్టుకోనిలే. మళ్ళీ మన సారు ఇదైతే చైర్మన్ సార్ కోర్టులో కూడా ఉంది.
కోర్టులో ఉంటే ఇంక మీరు అక్కడ తేల్చాల్సిందే. అది చెప్పారు కదా, ఫస్ట్ చెప్పాలి. కోర్టులో ఉందంటే అయిపోయాడికి. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏం దాని వెనకాల దానుకున్నావు? ఎట్లుంది ఇక్కడ మీ గేర్లు అంతా? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా?
అట్లే అట్లే బా.
ఏమ్మా బాగున్నావా?
ఆ సందులో
ఎట్లుంది ఇడంతా మీకు గేర్లో?
ఆ సందులో చక్కగా
గేర్లో ఎట్లుంది మీకు? ఏమి ఇబ్బందులు ఏం లేవా? మళ్ళీ ఎన్నికి వచ్చేదేనా?
ఈ రెండు ఇల్లు.
ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇడంతా మీకు? బాగుంది కదా? నీళ్ళు గీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయా? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా హలో హాయ్, బాయ్ చెప్తున్నావా హాయ్ చెప్తున్నావా?
సెకండ్
నాకు హాయ్ చెప్తున్నావా?
సెకండ్ అమ్మా.
తీసుకెళ్ళిపోతాను నిన్ను.
సార్ మాకు ఇల్లే లేదు సార్, ఇంక
మా ఇల్లులు ఈసారి వచ్చినాక పెట్టుకోండి అమ్మా, ఇల్లులు ఇంకా రిలీజ్ కాల, వచ్చినాక పెట్టండి ఈసారి. స్థలం ఉందా నీకు? మళ్ళా స్థలం లేక ఇల్లు లేక ఏడ కడతావు చెప్పు. స్థలం ఉంటే ఇల్లు ఇప్పించవచ్చు, మళ్ళీ ఇల్లు లేనప్పుడు నీకు స్థలం లేనప్పుడు ఇల్లు ఏడ నుంచి ఇప్పించేది నేను?
ఇల్లు కావాలి. ఇల్లే కావాలని అడుగుతాను.
ఇంకా వదిలినాక చేద్దాం. ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా? ఏమ్మా ఎట్లుంది? పిల్లలు బడికి పోతున్నారా? ఎగ్గొట్టనియద్దు, బాగాలేదు గీలేదని చెప్పి ఎగ్గొట్టారు. ఎగ్గొడతావా? ఎగ్గొట్టద్దు స్కూల్. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుంది మీకు ఇడంతా గేర్లో? బాగుందా? ఏమ్మా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఇక్కడ? నీళ్ళు గీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయా? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా?
ఇక్కడ నీళ్ళు బాగానే వస్తూ ఉంటాయా?
బాగా వస్తాయి సార్. ఆమె ఆడ చెప్పిన కంప్లైంట్ ఫస్ట్లో ఉండింది, అది మళ్ళీ రెక్టిఫై అయింది.
ఏదో చెప్పాలనుకుంటారులే వాళ్ళు.
నీళ్ళు బాగా వస్తుంది.
అంతే.
ఇప్పుడు మంటలు పెట్టినాము, ఇలా కట్ చేస్తే పడిపోతుంది.
అదే అదేంది అది మళ్ళీ గేటు?
ఇండివిజువల్గా ఈ సందు నుంచి చేస్తాం అట్లా.
ఆహా, బాగానే ఉందా? నీళ్ళు గీళ్ళని బాగానే వస్తున్నాయమ్మా, ఏమి ఇబ్బందులు ఏం లేవు కదా? హాయ్, స్కూల్ నుంచి వచ్చావా ఇప్పుడే? ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోలేదా? చేంజ్ చేసుకోవా? ట్యూషన్లు ఉన్నాయా ఇప్పుడు? లేదా ఇంట్లోనే చదువుకుంటావు నువ్వు? అమ్మ నేర్పిస్తుందా? సొంతంగా నేర్చుకుంటావా? ఏ దానికన్నా పలుకు అన్నిటికీ ఇటు అంటే ఎట్లా? ఎవరు తెలుసా అట్లా అనేది? ఇట్లా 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 గంగిరెద్దులు ఎవరంటారు అట్లా? ఏమ్మా బాగున్నావా? ఓయ్ ఇంకోటి ఉందా అక్కడ? ముగ్గురా? పిలక పీకుతా పీకుతా అంటా దాని పిలక ఎట్లా? ఆయమ్మా ఎట్లుందమ్మా ఇక్కడ గేర్లు అంతా బాగుందా మీకు? ఏమి ఇబ్బందులు ఏం లేవు కదా? ఇది మీ సొంత ఇల్లా రెంటా? బాడుగా? రెంటా? ఎంత కడతావు ఇక్కడ బాడుగా? Three five. ఏం చేస్తారు మీ ఆయన?
మా ఆయన టార్గెట్ స్కూల్లో biology teacher.
Okay, very good, right. So ఇంకేం అట్లయితే నాయన నేర్పిస్తాడు మీకు అంతా. ఏమ్మా బాగున్నావమ్మా? ఎట్లుంది ఇడంతా మీకు? ఏమి ఇబ్బందులు ఏం లేవా? నీళ్ళు గిళ్ళని బాగా వస్తాయిడా?
వస్తున్నాయి సార్,
మళ్ళీ ఈసారి వచ్చి చెప్పినావంటే చేయని చెప్తున్నా, బాగాలేదంటే ఇప్పుడే చెప్పు.
బాగా వస్తున్నాయి.
అన్నీ బాగా వస్తున్నాయి, ఏమి ఇబ్బంది లేదు. రైట్, పోయిస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? ఏం చేస్తున్నావు నువ్వు పాప? ఎక్కడ చదువుతున్నావు? సో ఏ సబ్జెక్ట్ తీసుకున్నావు? ఎంపీసీయా? సో what ఏం చేయాలనుకుంటున్నావు next? You want become software engineer? So బాగా చదువుకుంటున్నావా లేదా? Right, good luck to you పాప. ఏమన్నా అంతా బాగుంది కదా ఇక్కడ, ఏమి ఇబ్బందులు ఏం లేవు కదా మీకు? నీళ్ళు అన్నీ బాగా వస్తాయి ఇక్కడ. ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇక్కడ మీ గేర్లో? ఆమెను చూస్తావు ఎందుకు? వినపడదా? పెన్షన్ వస్తుందా మళ్ళా?
పింఛన్
మరి నువ్వేమో ఇట్లా అంటే ఆమె పెంచుకోవాలా? వస్తుందంటున్నా? ఎంత వస్తుంది?
మామూలుగా భర్త లేని దానికి అట్లా అడగలేదా?
విడో పెన్షన్ వస్తుంది కానీలే, ఇప్పుడే ముట్టద్దు దాన్ని, మళ్ళీ అది కూడా రాకుండా పోతుంది. ఇట్లా పోదామా? ఏమ్మా ఎట్లా ఎట్లున్నావు? అంతా హాయ్ మా, అవయ్యో గుడ్ మా, thank you. ఎట్లుందమ్మా ఇక్కడ గేర్లు అంతా బాగుందా? నీళ్ళన్నీ బాగా వస్తున్నాయమ్మా ఇక్కడ, ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా ఎట్లున్నారు? అంతా బాగుందా ఇక్కడ?
బాగున్నాను, బాగుండం బాగుండం.
అందరూ బాగున్నారనండి, మళ్ళా ఎప్పుడోసారి తిట్టండి.
ఎట్లున్నావు? బాగున్నావా? ఎట్లుంది ఈడ గేర్లో? బాగుందా? నీళ్ళు గీళ్ళన్నీ బాగా వస్తాయి ఈడ, ఇబ్బందులు ఏం లేవు కదా?
పైన
నమస్తే అయ్యా.
ఏమ్మా చెప్పు, బాగున్నావా?
అండ సూపర్గా ఉండయ్యా.
ఏ నువ్వు సూపర్గా ఉన్నావు. నన్ను ఏ నువ్వు ఇంక చెయ్యి మళ్ళీ అది.
నువ్వు నువ్వు వెలిగిపోతావు ఇంకా. ఎట్లా ఏం లే, నీ వెలుగు చెప్పినా కదా ఆపకే.
రైట్, పోయేస్తా.
ఒకసారి అయ్యా నీతో ఫోటో కొడుతున్నా సెల్లులో కమలా. మా మామ ముగ్గులు పోటలు ఉన్నాయి కానీ ఉండాల.
నువ్వు పెట్టి ఈసారి ముగ్గులు పోటీలు.
ఇప్పుడే నువ్వు పెట్టినావు, ఎప్పుడు పెట్టినా చేస్తున్నా నేను.
పోయేస్తామ్మా. ఈడ నువ్వు ఉండేది. ఏం వచ్చినావు చెప్పు, ఏమనుందా మాట్లాడేది? ఏం లేదా? ఏమ్మా ఇందాక లేవు అక్కడ, నువ్వు బాగున్నావా?
టీచర్ ఆయన
టీచరా?
ఆ నుంచి రిటర్న్
ఆడ నుంచి
రిటర్న్
మళ్ళా రిటర్నా?
ఇది
హాయ్ హాయ్, ఎంత బాగా చెప్తుంది వెనకాల చేరి హాయ్ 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 అని. చదువుకుంటున్నారా మీరంతా? ఏం చదువుకుంటున్నారు? ఏ క్లాస్ అని నాకు కూడా తెలుసు. ఏ క్లాసు మర్చిపోయింది అప్పుడే. ఏ క్లాస్లో చదువుకుంటాను ఏం గుర్తుకుంటాయి మళ్ళా? టీచర్ చెప్పిండేది ఏమైనా గుర్తుంటాయా? ఆరో తరగతి ఏం నేర్చుకున్నా ఈరోజు చెప్పు నాకు స్కూల్లో? ఇంగ్లీషా? You know how to talk in English? Then you'll talk to me in English. సరే వేరే చెప్పు, లెక్కలు ఏమైనా నేర్చుకున్నావు చెప్పు. రెండు ప్లస్ రెండు ఎంత? ఇంతసేపా? ఏ వద్దులే, చేతులు ఎందుకు కట్టుకోలే బుజ్జి పిల్లలు. నీకేనా టీబీ ఉండేది? మన దాంట్లో ఏం లేదు కదమ్మా టీబీకి పెన్షన్లలో. ఓన్లీ ఫర్ తెస్మిలి సారీ
డయాల్
డయాలసిస్కి. ఇంకా అదేదో కొత్తది ఇంట్రడ్యూస్ చేశాడు కదా ఇప్పుడు, ఐరన్ కంటెంట్ తక్కువ ఉండేదానికి. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏ అందరు డల్లుగా ఉన్నారు, ఏ పనులంతా చేసుకొని వచ్చినారా ఇప్పుడే? నువ్వేం పనికి పోతావులే, అది నాకు తెలుసు, నేను చెప్తున్నా కదా. ఎట్లున్నావు, బాగున్నావా? ఏమంత గెడ్డం పెంచినావు, ఏమైంది?
ఆరోగ్యం బాగలేదు, బెడ్ రిడను, హార్ట్ పేషెంట్.
ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇక్కడంతా మీకు గేర్లో? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుందమ్మా ఇక్కడ గేర్లో మీకు? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా?
వాళ్ళు పెంచిన రాదేంద్ర.
ఏంటికి రావట్లేదు పెన్షను?
మా వాళ్ళ కోసం మా వాళ్ళు చచ్చిపోయి ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుంది, రాలే.
మళ్ళా ఎప్పుడు? తొమ్మిదేళ్ళు అయిందా?
తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలే కదా, ఈసారి ఎక్కిద్దాంలే, మార్చిలో తర్వాత ఎక్కిద్దాము.
రాలేదు సార్, లేకే రాలేదు సార్. వస్తే
అదే ఇప్పుడు హస్బెండ్కి వచ్చి డైరెక్ట్గా మారిపోతుందా, వీళ్ళు మళ్ళీ ఎక్కి ఎక్కియాల్సిందే కదా.
లేదు సార్, ఎక్కిలు కొత్తది.
మార్చిలో ప్రభుత్వము వదులుతుంది, మార్చి తర్వాత అప్పుడు ఎక్కించుకో.
హస్బెండ్ హస్బెండ్కి పింఛన్ వస్తా ఇప్పుడు ఒకసారి చనిపోయింటే వెంటనే మరుసటి నెలకే వస్తుంది భార్య.
అంత ముందుగానే చనిపోయినారు. అది డిస్ అయితే వస్తుంది సార్.
మళ్ళీ.
ఆమె చాలా రోజులైంది.
ఆమె తొమ్మిది నెలలు అయింది భర్త.
భర్త చనిపోయి చాలా రోజులు.
అంటే ఇప్పుడు చేసినారు అట్లా?
మనకి డిసెంబర్ నుంచి స్టార్ట్
ఓకే ఓకే.
లేటెస్ట్గా.
సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టుకోవాల్సిండేదే.
కొత్తగా పెట్టాలి సార్. అది
మార్చి నెల తర్వాత వదులుతారు, అప్పుడు పెట్టి ఏమవుతావు మళ్ళీ చూడు, దగ్గరుండి చేపించు. మార్చి తర్వాత పోయి కలుసు మిమ్మల్ని, కలిసినా చేస్తారులే.
కలుస్తుంది సార్. నేను వచ్చి చెప్తాను.
ఓకేనా? రైట్. తర్వాత కాకపోతే మళ్ళీ నాకు చెప్పు.